vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి వినాయక చవితి దగ్గరలో వస్తుంది. ఈ వినాయక చవితికి విశిష్టం ఏంటంటే, వినాయక చవితి వినాయకుడిని మట్టి వినాయకుడిని చేస్తూ ఉంటాం మనం పూజ సహజంగా లోకం అందరూ కూడా. అయితే ఈ వినాయకుడిని కొంతమంది 9 రోజులు ఉంచుతారు, కొంతమంది వారం రోజులు ఉంచుతారు, కొంతమంది 5 రోజులు ఉంచుతారు, కొంతమంది ఆవేళ తీసేస్తారు, 3 రోజులు ఉంచుతారు. అయితే ఇలాంటి వినాయకుడిని కొంతమంది అతి చేతస్థంగా ఎక్కువ రోజులు ఉంచుకుంటూ ఉంటారు, ఎంతకాలం పూజ చేస్తే అంత చాలా మంచిది అని. అయితే ఈ వినాయక చవితికి సంబంధించినటువంటి మట్టి వినాయకుడిని 4 వారాలు కనుక మించి ఇంట్లో ఉంచుకున్నట్లయితే, అర్చన చేస్తున్నప్పటికీ కూడా ఇంట్లో ఉంచినట్లయితే పెళ్లి సంబంధాలు చెడిపోయేటువంటి పరిస్థితులు వస్తాయట, విఘ్నాలు కలుగుతాయట, అలాగే సత్సంబంధాలన్నీ కూడా దూరం అవుతాయట. కాబట్టి సంసారంలో అనేక రకాలైనటువంటి చిక్కులు వస్తాయట. కాబట్టి ఆ మట్టి వినాయకుడిని 4 వారాలు మించి ఉంచకుండా తొందరగా జలంలో కలపడం చాలా మంచిది, నిమజ్జనం చేయడం చాలా మంచిది. అలా కాకపోతే ఇక్కట్ల పాలు అవుతూ ఉంటారు. అలాగే వివాహాలు చెడిపోతాయి, ప్రధానంగా కుదుర్చుకున్నమైనప్పటికీ కూడా చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒక 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు ఉంచి ఆ తర్వాత నిమజ్జనం చేయడం మంచిది. అందున ఇంకొక పద్ధతి కూడా ఉంది. శాస్త్రం ఎంత మూర్ఖంగా చెప్పారని అనుకుంటూ ఉంటారు, ఏమవుతుంది అని. ఏమవుతుందంటే ఇంకోలో కూడా ఆలోచించవచ్చు మనం. ఎలాగంటే ఈ మట్టి వినాయకుడిని తడిపి చేస్తారు కదా, దానివల్ల అందులో కొంత తేమ ఉంటుంది. ఆ తేమ 15 రోజులు 20 రోజులు లోపు మాత్రమే ఉంటుంది తప్ప అంతకు మించి తేమ ఉండదు అందులో. అందువల్ల ఆ తేమ ఆరిపోయేటప్పటికీ సూర్యరశ్మి కాంతి వల్ల ఆ తేమ ఆరిపోయి భిన్నమయ్యేటువంటి, అంటే భిన్నం అంటే పగలడం అనకూడదని అలా అంటున్నాం, భిన్నమయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలా భిన్నమైనటువంటి విగ్రహం ఇంట్లో ఉండడం కూడా ప్రమాదమే కదా, ఇబ్బందే కదా. కాబట్టి అలాంటిది దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా, అందుకనేమో పెద్దలు 4 వారాలు మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక నెలకాలం మించి ఉంచొద్దు అని చెబుతున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు చక్కగా ఉన్న రోజులు శ్రద్ధగా ఉదయ సంధ్యలు పూజ చేసి స్వామిని సత్కాలంలో మంచి సమయంలో నిమజ్జనం చేయడం వల్ల ఆయుర్వృద్ధి, యశోవృద్ధి, అన్ని విధాల గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి సంప్రాప్తం అవుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.